శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ జయరాజ్ గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ఆస్తి కేసులు, కోర్టు లావాదేవీలు, పరస్త్రీ పరపురుష వశీకరణ, ఇంకా ఎలాంటి చెడు గ్రహ ప్రయోగాలకైనా నివారణ చేయబడును. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9346717677.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నా. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. బట్ మీ అందరి కామెంట్స్ నేను ఖచ్చితంగా చదువుతానండి. ఎవరు కామెంట్స్ చదవట్లేదని కానీ అసలు డిసప్పాయింట్ అవ్వద్దు. నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను అండ్ ప్రతి ఒక్క కామెంట్కి నేను లైక్ కూడా చేస్తాను అనమాట. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అసలు ఈ రోజు టాపిక్ ఏంటి అనుకుంటున్నారా? మీ అందరు టైటిల్ చూశారు కదా, నాకు తెలిసి చాలా చాలా ఎక్సైటెడ్గా ఉంటారు అనమాట ఈ వీడియో కోసం. ఎందుకంటే ఒక పర్సన్ని మనం ఇష్టపడుతున్నప్పుడు మనకి అనిపించే ఒక ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే, తనకి ప్రపంచం నేనే అవ్వాలి, నేను తప్ప వేరే ఆప్షన్కి అసలు వెళ్ళకూడదు, నేనే ప్రాణం అవ్వాలి అని ఎవరైనా కామన్గా అనుకుంటూ ఉంటారనమాట. మరి వాళ్ళు అలా అనుకోవాలి అంటే మీలో కూడా కొన్ని విషయాలు తెలిసి ఉండాలి అనమాట. ఈ విషయాలు నేను ఏవైతే చెప్పబోతున్నానో ఆ విషయాలు మీకు తెలిసినట్లయితే, మీరు ఫాలో అవ్వగలిగితే డెఫినెట్లీ మీ లైఫ్లోకి వచ్చేవాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరంటే ప్రాణం పెడతారు అనమాట. మరి అవేంటి టిప్స్ వన్ బై వన్ చెప్పేసుకుందామా? వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ ఏంటి అంటే విసుగొచ్చేలా చెయ్యొద్దు. సో వన్స్ బోరింగ్ స్టార్ట్ అయింది అంటే దాని నుంచి ఎస్కేప్ అవ్వటం చాలా కష్టం. సో ఖచ్చితంగా చాలామంది అంటూ ఉంటారు, ఎందుకు కొద్ది రోజుల తర్వాత బోర్ వస్తూ ఉంటుంది, ఎందుకు అంత ఇంట్రెస్టింగ్గా ఉండరు అంటే, అదే మీ మాట తీరు లేదా మీ బిహేవియర్ అండ్ సంథింగ్ ఎక్కడో మిస్ అవుతుందన్నమాట ఒక పాయింట్ అనేది. సో దానివల్లే అవతల ఎవరికైనా సరే ఒక బోరింగ్నెస్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ని బిల్డ్ చేసుకోండి, యూనిక్గా ఉండటానికి ట్రై చేయండి అండ్ మీకంటూ ఒక స్టైల్ క్రియేట్ చేసుకోండి, మెయింటైనింగ్ చేసుకోండి. అంటే ఏదో అందరిలాగా అలా అలా కాకుండా సంథింగ్ ఒక ఇంప్రెషన్ ఉండేలా చూసుకోవాలి అనమాట. ఒక పర్సన్ దగ్గర ఇప్పుడు టక్కున ఒకరి గురించి మాట్లాడారు అంటే ఏదో సంథింగ్ గుర్తు రావాలి అనమాట. అలా ఒకటి క్రియేట్ చేసుకోవాలి మీరు. సో ఒక పాజిటివ్నెస్ ఉండేలాగా చూసుకోవాలి. సో అండ్ లైఫ్లో బోరింగ్నెస్ అనేది రాకుండా మెయింటైన్ చేయడం కూడా కొంచెం కష్టమే అయినా కూడాను, బట్ అది కొంచెం మీరు బ్రెయిన్ పెట్టగలిగితే సో అది పెద్ద కష్టమైతే కాదు. ఎందుకు అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఆటోమేటిక్గా తెలియకుండానే మీరు కొంచెం అవాయిడ్ చేయటం కానీ, లేదా మీరు ఏదో బిజీ అయిపోవటం వల్ల కానీ, లేదంటే ఏదో సంథింగ్ నోరు జారి ఒక రాంగ్ వర్డ్ మాట్లాడటం వల్ల కావచ్చు, ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి ఇరిటేషన్ వస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది, దాంతో పాటుగా బోరింగ్ కూడా స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ జరగకుండా చేసుకోండి అని కాదు, జరిగినా కూడా వాటిని కన్విన్స్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్ ఏదైతే ఉంటుందో సో మీ లైఫ్ స్టైల్ని బిల్డ్ చేసుకోవాలి అనమాట. అది ఒక టెక్నిక్ లాగా యూజ్ అవుతుంది మీకు. ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉండటానికి ట్రై చేయండి, డిఫరెంట్ వేలో ట్రై చేయండి. సో ఇలా ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే డెఫినెట్లీ ఏ అమ్మాయి అయినా సరే, I think అబ్బాయి అయినా సరే ఎవరిని మిస్ చేసుకోరు అనమాట. ఖచ్చితంగా మీతోనే ఉండాలి అని కానీ, మీరుంటే చాలు అసలు ఏమీ వద్దు అని కానీ వాళ్ళకి డెఫినెట్లీ అనిపిస్తుంది. అండ్ సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఓల్డ్ ట్రెండ్ ఫాలో అవ్వద్దు. అప్పుడు ఏదో అలా జరిగింది, ఇంతకుముందు ఏదో ఇలా జరిగింది, వాళ్ళు అలా ఫాలో అయ్యారు, వీళ్ళు ఇలా ఫాలో అయ్యారు, మనం కూడా ఇలా ఉందాం, ఇట్లాంటివి వద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఓల్డ్ ట్రెండ్స్ అన్నీ ఫాలో అయినంత మాత్రాన కంపల్సరీ ఒక అమ్మాయిని అబ్బాయిని మీతో ఉండిపోతారు అంటే అది చాలా కష్టం అనమాట. ఒక ట్రెండ్ సెట్ చేసుకోండి కావాలంటే, అందుకని ఏదో ట్రెండ్ని ఫాలో అవ్వాలని మాత్రం చూడమాకండి. దాంతోపాటుగా లైఫ్ అనేది ఒక స్ట్రైట్ లైన్లో వెళ్ళిపోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారనమాట. బట్ అది అవ్వదు. లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉండాలి, అలా ఉంటేనే లైఫ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బట్ లేదు ఒకే వేలో వెళ్ళిపోవాలి లైఫ్ అనేది అనుకుంటే ఆ బోరింగ్ ఫార్మేట్ ఇక్కడ సెట్ అవ్వదు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే కాల్స్ మెసేజెస్ కూడా ఎప్పుడు కూడా ఒక టైంకి చేస్తూ ఉన్నప్పుడు కూడా ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి ఏమనిపిస్తూ ఉంటుందంటే ఆ టైంకి ఎలాగో కాల్ వస్తుంది, ఆ టైంకి ఎలాగో మెసేజ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళ మిగిలిన టైం ఏదైతే ఉంటుందో అది వేరే దాంట్లో బిజీ అయిపోతూ ఉంటారనమాట. వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు కాల్స్ చేయొద్దు, మెసేజెస్ చేయొద్దు అని కాదు, బట్ అప్పుడప్పుడు ఒక చిన్న గ్యాప్ తీసుకోవటం కూడా మంచిదే అనమాట. ఎప్పుడు మీరు ఎక్కువగా కాల్స్ చేస్తూ ఉంటారు, మెసేజెస్ ఎక్సెట్రా జరుగుతూ ఉంటాయి అనుకోండి, బట్ వన్ డేలో కొంచెం గ్యాప్ తీసుకోండి, కొంత టైం అనేది. సో అలా మధ్య మధ్యలో కొంచెం ఒక చిన్న గ్యాప్ మెయింటైన్ చేయడం కూడా హెల్దీ రిలేషన్కి చాలా మంచిది అనమాట ఇది. బట్ ఇది నెగిటివ్గా అయితే వెళ్ళదు. బట్ అంటే ఓవర్గా తీసుకుంటే నెగిటివ్ వెళ్తుందేమో కానీ, బట్ ఎప్పుడు అంటే మీరు ఒక టైమింగ్ ప్రకారం అంత ఒక కంఫర్ట్ జోన్ ఎప్పుడైతే ఇస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి ఏంటంటే ఓకే తను ఎలాగో ఆ టైంకి చేస్తారు కదా, ఈలోపు మన పనులు ఏమైనా ఉంటే మనం చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి అలా లైట్ తీసుకుంటూ ఉంటారనమాట. మరి ఇక్కడ నేను చెప్పే విషయం ఏమిటి అంటే మీరే వాళ్ళకి ప్రపంచం అవ్వాలి కదా, ఎప్పుడు మీ గురించి ఆలోచించాలి కదా, మీరు గుర్తొస్తూ ఉండాలి కదా, మీరు తప్ప వేరే ఆప్షన్ వద్దు అని అనిపించాలి కదా. అలా అనిపించాలంటే ఇలా కూడా ట్రై చేయాలి అనమాట. నెక్స్ట్ కేరింగ్ అండ్ కేర్లెస్ అనమాట. సో కేరింగ్ చాలామంది చూపిస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి గొడవలు ఇష్టం ఉండదు, ఎప్పుడు ఒక పాజిటివ్గా వెళ్ళాలి. సో అందుకని చాలామంది కొంచెం కేరింగ్ చూపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నేను చెప్పే పాయింట్ ఏంటంటే రివర్స్లో అప్పుడప్పుడు కేర్లెస్ కూడా చూపించండి. ఏంటి ఇలా చెప్తున్నారు, మేము కలిసి ఉండాలనుకుంటున్నారా విడిపోవాలనుకుంటున్నారా అని మీరందరూ అనుకుంటున్నారు కదా, లేదు. ఎందుకంటే మీరు కేరింగ్ చూపించండి, కానీ ఎప్పుడైతే అది ఓవర్ వెళ్ళిపోతుందో, I mean over caring, over ప్రేమ, అది మీకు రివర్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే మీరు కొన్ని అబ్జర్వ్ చేసి చూడండి, కొంతమంది అంటూ ఉంటారు ఎంత కేర్, ఎంత లవ్, ఎంత ఎఫెక్షన్ ఇచ్చాను, బట్ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అంటారు కొంతమంది. బట్ ఏంటి అంటే ఎప్పుడూ ఒకే విధంగా లైఫ్ వెళ్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయన్నమాట. సో మీరు చాలా కేరింగ్ ఇవ్వండి, తప్పు లేదు. బట్ అప్పుడప్పుడు కొంచెం కేర్లెస్గా కూడా ఉండండి, లిటిల్ క్వాంటిటీలో అనమాట, ఎక్కువ కాదు. అలా ఉండటం వల్ల కూడా కొంచెం రిలేషన్ బాగుంటుంది అనమాట. చిన్న చిన్న అలకలు, కోపాలు ఇవన్నీ కామన్, అవి ఉండాలి కూడా. అవి ఉంటేనే లైఫ్ చాలా సూపర్గా ఉంటుంది. అండ్ లేకుండా ఎప్పుడు ఒకే వేలో వెళ్ళాలి, మూడీగా వెళ్ళాలి, లేదా హ్యాపీగానే వెళ్ళాలి అన్నా కూడా అవ్వదు ఇక్కడ. బట్ అనుకుంటారు ఎన్నెన్నో I think, but అన్నీ జరగవు కదా, కానీ కొన్ని జరుగుతాయి, అది మన చేతుల్లో ఉంటుంది కాబట్టి. సో అలాంటివి మనం మిస్ చేసుకోకూడదు. మన హ్యాండ్స్లో ఉన్నది మనం చేజారిపోనివ్వకూడదు. మన హ్యాండ్స్లో లేనిదనుకోండి మనం ఏం చేయలేకపోవచ్చు, బట్ మన చేతుల్లో ఉన్నది కొన్ని మనం చేసుకోవచ్చు అనమాట. సో అలాగే ఇక్కడ ఏంటంటే ఏదైనా కూడాను మీరు లవ్ ఇవ్వండి, కేర్ ఇవ్వండి, అఫెక్షన్ ఇవ్వండి, ఏదైనా ఇవ్వండి, కానీ ఓవర్గా వెళ్ళమాకండి. మరీ అంత ఓవర్గా వెళ్ళినా కూడా అది మీకు కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుందన్నమాట. కేరింగ్ చూపించండి ఎక్కువగా, 90% కేరింగ్ చూపించండి, ఒక 10% అప్పుడప్పుడు కేర్లెస్ కూడా చూపించండి. ఇంపార్టెంట్ పాయింట్ లాస్ట్ వన్ ఏంటి అంటే మీ రిలేషన్లో ఖచ్చితంగా ఒక ఫైట్ ఉండాలి, ఒక కిస్ ఉండాలి, ఒక రొమాన్స్ ఉండాలి, ఒక నాటీగా ఉండాలి అన్నమాట. ఇవన్నీ ఖచ్చితంగా మీలో ఉండేలా మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా రిలేషన్లో కోపం రావాలి, ప్రేమ రావాలి, చిరాకు రావాలి, అలకలు రావాలి, అన్నీ ఉండాలి. కాబట్టి ఇవన్నీ కంపల్సరీ మెయింటైన్ చేసుకోండి. రిలేషన్లో ఇవన్నీ ఉంటే చాలా బాగుంటుంది లైఫ్ అనేది. ఖచ్చితంగా ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వచ్చినా కూడా అది ఎక్కువ రోజులు జర్నీ చేయలేరు అనమాట. మళ్ళీ తెలుసుకుంటారు, మళ్ళీ అర్థం చేసుకుంటారు, మళ్ళీ కనెక్ట్ అయిపోతూ ఉంటారు మీకు. అండ్ ఇవన్నీ కూడా అంటే ఏదో సంథింగ్ వీళ్ళలో నేను మిస్ అవుతున్నాననే ఫీలింగ్ రాకుండా చేయండి చాలు. ఎవరైనా సరే బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కానీ ఎవరికైనా కొన్ని ఏవైతే ఫీలింగ్స్ ఇష్టాలు ఉంటాయి కాబట్టి I think ఒక పార్ట్నర్ ఇలా ఉండాలి అనే థాట్స్, కామన్ థాట్స్ కొన్ని ఉంటాయి ఎవరికైనా కానీ. సో అవి రీచ్ అయ్యేలా చూసుకోండి. అంటే కొంచెం లవ్ చూపించండి, కేర్ చూపించండి, అండ్ కొంచెం సర్ప్రైజెస్ ఇస్తూ ఉండండి, అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్తూ ఉండండి, అండ్ టైం స్పెండ్ చేస్తూ ఉండండి మ్యాక్సిమం మీకు కుదిరినప్పుడల్లా. అండ్ మీరు ఎంతసేపు టైం స్పెండ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, మీరు 5 minutes మాట్లాడినా ఎంత లవ్ చూపిస్తున్నారు అనేది ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. సో అండ్ ఏదైనా తప్పు చేశారా క్యూట్గా తిట్టండి, హార్ష్గా కాదు. సో మీరు అంటే అది ఎలా అంటే వాళ్ళకి అదొక పెయిన్లా తీసుకోకూడదు అనమాట. సో ఒక లవ్తో, ఒక ఇష్టంతోనే కదా తిడుతుంది అని ఎదుటి వాళ్ళకి అనిపించాలి కాబట్టి చెప్తున్నాను. సో మేబీ ఏదైనా ఒక రాంగ్ ఉన్నా, ఒక మిస్టేక్ ఉన్నా కూడాను అది చాలా చాలా లిటిల్ క్యూట్నెస్తో వాళ్ళని అడగండి, అంతేకాని పెద్ద పెద్ద గొడవలు పెట్టుకోమాకండి. సో ఫైనల్గా ఇవన్నమాట. I think ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక హెల్దీ రిలేషన్ ఉండాలి అని, అంటే మీతోనే లైఫ్ షేర్ చేసుకోవాలి, ఎప్పటికీ మీతోనే ఉండిపోవాలి, ఒక బ్యూటిఫుల్ కపుల్ అని మీరు అనిపించుకోవాలి అంటే డెఫినెట్లీ ఇలాంటివన్నీ ఫాలో అవ్వాలన్నమాట. అండ్ మీకు యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.